మన అధికారీ కార్ నొక్కల్సిన అవసరమే మర్యాద ನೀವು <laughs>

మీ సంబంధండి మీరు ఒకసారి బాగండి నేను ఇప్పుడు మా కానిస్టేబుల్ జీఫ్గా వెరీ సీరియస్ అబౌట్ దాడు నేను తీసుకొచ్చా

ఇన్స్కల్ అవుతున్నాయి పిల్లకి ఏ శ్రీకులం అనుకున్నామండి పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా జైలుకి దిస్తే తేడా వచ్చిందండి శ్రీవకుళం పోలీసు అనుకున్నారు మీ పెద్ద హెరాలు చేయడు వాళ్ళు చూడు ఎలా మాట్లాడు ا رستي کي انڪڻي ماڻھو مانو منو کا ان تر جيئن تر اسٽيچ ڪا جي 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 رنگن جي سڏي ٿو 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 ٿ